Hi everyone, welcome to Roja intlo muchatlu. చూస్తున్నారు కదా, అందరం కలిసి ఆడాళ్ళం అందరం ఒక షాప్కి వెళ్ళాం. ఏ షాప్కి వెళ్తామో తెలుసు కదా, ఆడాళ్ళం అందరం కలిస్తే ఫ్యాన్సీ షాపులు కానీ చీరల షాపులు కానీ అంతే కదా ఆడాళ్ళు కలిస్తే వెళ్ళేది. సో ఫస్ట్ బ్యాంగిల్స్ తీసుకుందామని షాప్కి వెళ్ళాము. ఈ షాప్లో అయితే అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగుంటాయి, రీజనబుల్ రేట్లు ఉంటాయన్నమాట. One gram gold plus sets అవి ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి రేట్లు. ఫస్ట్ ఈ బ్యాంగిల్స్ తీసుకుంటున్నాము. హ్యాంగింగ్స్ చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయో, బాగున్నాయో ఇవి కూడాను. హ్యాంగింగ్స్ అన్నీ చూసాము, సరే లాస్ట్లో తీసుకుందాంలే అని చెప్పేసి ఊరుకున్నాము. అన్నీ అయితే రీజనబుల్గా ఉన్నాయన్నమాట రేట్లు. నెక్స్ట్ ఏమోను బ్యాంగిల్స్ చూసామండి. బ్యాంగిల్స్ స్టోన్ బ్యాంగిల్స్ అనమాట, వైట్ స్టోన్ బ్యాంగిల్స్, ఇంకా మల్టీ కలరు ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా బాగున్నాయి, చూసామని నేను. నెక్స్ట్ ఇవి ఇవి ప్లాస్టిక్ మరి ఏంటో మెటీరియల్ తెలియదు, అది కూడా బాగున్నాయి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా ఉన్నాయి. ఇదేమో మన ఫ్లాగ్ కలర్ అనమాట. జనవరి ట్వంటీ సిక్స్త్ కానీ ఫిఫ్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ వేసుకుంటే బాగుంటాయి అలాంటివి. నెక్స్ట్ సెట్స్ అండి, చాలా బాగున్నాయి, వన్ గ్రామ్ గోల్డ్ అనమాట. ఈ రోజుల్లో మనం మిడిల్ క్లాస్ వాళ్ళం గోల్డ్ కొనాలంటే చాలా కష్టంగా ఉంది కదా. సో ఏ ఫంక్షన్ అయినా ఏమైనా సరే మనం ఇలాంటి సెట్లు తీసుకుంటే, రెండు మూడు అయినా తీసుకుంటే కనీసం ఫంక్షన్లో వేసుకోవడానికి బాగుంటాయి, వెరైటీగా ఉంటాయి, మన శారీస్కి మ్యాచింగు. ప్లస్ ఏమోను మనకి గోల్డ్ కొనాలన్న బాధ కూడా తగ్గుతుంది కాస్త, సేఫ్టీగా కూడా ఉంటుంది కదా మనకి. గోల్డ్ ఉంటేనేమో కొంచెం భయంగానే ఉంటుంది, మనం ఏదైనా ప్రయాణాల్లో పట్టుకెళ్ళాలన్నా చేయాలన్నా కూడాను. ఇలాంటి సెట్లు తీసుకుంటే బాగుంటుంది కదా. రీజనబుల్గా ఉన్నాయండి రేట్లు, వన్ గ్రామ్ గోల్డ్. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో ఇక్కడ. ఇదైతే లేటెస్ట్ ట్రెండింగ్ అనమాట ఇది. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి ఇంకాను. చూపిస్తున్నారు మాకు, ఓపికగా చూపిస్తుంది అమ్మాయి. అమ్మాయి ఫిఫ్టీ పర్సెంట్ ఏమో డిస్కౌంట్ ఇస్తుంది. చాలా బాగున్నాయి సెట్స్ అన్నిటి మీద డిస్కౌంట్ ఉంది. నియర్ బై ఎవరైనా ఉంటే అమీన్పూర్లో పర్ తీసుకోవచ్చు, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని వెరైటీలు ఉన్నాయండి చాలాను. ఇదిగో ఇదో వెరైటీ స్టోన్స్ వచ్చి, గ్రీన్ స్టోన్ వచ్చి మేము కేపీహెచ్బీలో చూసాం కదా సెట్స్ అన్నీను, దానికంటే ఇవి చాలా చీప్ ఉన్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి రేట్లు. నెక్స్ట్ టైం ఇది పంచలోహాలదిట చైను, ఇది కూడా చూసాము, చాలా బాగుంది. పాలిష్ అది కూడా చాలా బాగుందన్నమాట. సేమ్ మనకి గోల్డ్ లాగే ఉంది చూడండి మీరు కూడాను, గోల్డ్ లాగే అనిపిస్తుంది బాగా. అసలు ఎక్కువ ఇది పాడవదు కూడాను, తొందరగా పాడయ్యే మెటీరియల్ కూడా కాదు పంచలోహాలంటే. బాగుంది ఇది కూడాను, చూసాము ఇది కూడా. ఇంకా వెరైటీస్ చూపిస్తున్నారు ఈ అమ్మాయి. ఇంకా పల్స్లు అనమాట, ఇది కూడా బాగుంది కదా. నెక్స్ట్ ఇది ఇది కూడా న్యూ డిజైన్ ఇది కూడాను. నెక్స్ట్ ఇది కూడా, ఇది తేనె కలర్లో ఉన్నాయండి stones plus beads, Mona Lisa beads బాగున్నాయి ఇది కూడా. ఇంకా చాలా చాలా వెరైటీలు ఉన్నాయండి. ఇదైతే చిన్నపిల్లలకి బాగుంటుంది, పెద్దవాళ్ళకి కూడా బాగానే ఉంటుంది కానీ సింపుల్గా ఉంటుంది అనమాట. ఇదిగో ఇదైతే ఇంకా బాగుంది, కాలేజ్ పిల్లలకి లేకపోతే జాబ్ చేసుకునే వాళ్ళకి కూడా నీట్గా ఉంది, సింపుల్గా ఉందన్నమాట. ఇది కొంచెం హెవీ సెట్, ఇది మనం ఫంక్షన్స్కి వేసుకోవడానికి బాగుంటుంది, శారీస్ పైకి వేసుకోవడానికి ఇది బాగుంటుంది అనమాట ఇవి కూడాను. నెక్స్ట్ ఏమో ఇది ఇది కూడా బాగుంది, పర్పుల్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, ఇది కూడా చాలా బాగుందండి వెరైటీగా. ఇక్కడ మనకి ఫైవ్ నైంటీ నుంచి స్టార్టింగ్ అండి, ఫైవ్ నైంటీ నుంచి స్టార్టింగ్, రీజనబుల్ రేట్లే. ఇప్పుడు నేను పర్ల్స్ చూపించాను కదా పర్పుల్ కలర్ది, అయితే సెవెన్ ఫిఫ్టీకి అలా వచ్చేస్తుంది. ఇది కూడా పర్ల్స్ వచ్చాయి, ఇది కూడా బాగుంది. నెక్స్ట్ ఏమో బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్లో చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, సింగిల్ బ్యాంగిల్స్ అనమాట. చూడండి ఇది మల్టీ కలర్ ఎంత బాగుందో చూడండి, మధ్యలోనేమో లక్ష్మీదేవి వచ్చింది, సింపుల్గా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా కాసులు వచ్చాయి అన్నమాట, లక్ష్మీ కాసులు వచ్చాయి, ప్లస్ స్టోన్స్ కూడా వచ్చాయి. ఇవైతే ఇది కూడా అన్ని లక్ష్మీదేవి ఉన్నాయి ఇంచుమించుగా. ఇవి కూడా మధ్యలో వెరైటీ అనమాట, లక్ష్మీదేవిలోనే ఇన్ని వెరైటీలు వచ్చాయి, చాలా బాగున్నాయి. అన్ని అన్ని సైజులు ఉన్నాయండి, సైజులు కూడా ఏం ప్రాబ్లం లేదు, అన్ని రకాలు ఉన్నాయి సైజులు. టూ ఫోర్ టూ టూ నుంచి ఉన్నాయి, two four two six two eight వరకు కూడా ఉన్నాయి. ఇది గ్రీన్ స్టోన్ చాలా బాగుంది చూడండి, ఇది కూడా అంతే సేమ్. రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయండి ఇక్కడ.
కలర్స్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా అనిపించాయి మాకైతే. చూస్తూ ఉంటే ఎంత టైం అయినా సరిపోదు కదా లేడీస్కి, అంతేను. ఎంత టైం అయిందో కూడా మాకే తెలియదు. అన్నీ చూ ఆ అమ్మాయి అయితే ఓపికగా చూపిస్తుంది పాపం మాకు. అన్నీ చూసాము. నెక్స్ట్ టైం ఇంకో ఇదో వెరైటీ ఉంది, ఇదో వెరైటీ చూసాము. అన్ని స్టోన్స్ వచ్చాయి. ఇది కూడా ఇది కూడా చూడండి ఎంత బాగుంది, green and red white stones చాలా బాగుంది కదా. మధ్యలోనేమో ఇదిగో ఇలా వచ్చిందనమాట డిజైను ఫ్లవర్స్ లాగా. ఇది కూడా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అని చెప్పేసి మా కోడలు తీసుకుంది. ఒకటో రెండో వెరైటీలు తీసుకుంది. నెక్స్ట్ టైం ఇంకా జడపిల్లల దగ్గరికి వెళ్ళిపోయారు వీళ్ళు. జడపిల్లలు జడగంటలు ఇవి చూస్తున్నారు. ఆడపిల్లలు ఉంటే అంతే కదండి, అన్ని వెరైటీలు చూస్తూ ఉంటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఆడవాళ్ళకి ఇదొక పిచ్చి లాంటిది, ఫ్యాన్సీ ఐటమ్స్ చూడాలన్నా తీసుకోవాలన్నా. ఇవో వెరైటీలు చూడండి ఎన్ని ఉన్నాయో. అంతే అండి, అన్నీ పర్చేజ్ చేసుకొచ్చాము. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.